నా పేరు విన్నకోట వెంకటేశ్వర్లు, కానీ అలా అంటే ఎవరికి తెలియదు, కన్నా మాస్టారు అంటే తెలుస్తుంది. గుంటూరు నుంచి వచ్చాను నేను. శివరామరెడ్డి గారు నా స్టూడెంటు. ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు, డిగ్రీ మూడు సంవత్సరాలు, తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి దాదాపు ఐదారేళ్ళు నా స్టూడెంట్గా ఉన్నారు. ఆయన గుంటూరుకి పక్కనే ఉన్నటువంటి రెడ్డిపాలెం అనే విలేజ్లో ఉండేవాళ్ళు. ఆ కుటుంబంలో అన్నదమ్ములు వాళ్ళందరూ కలిసి ఒకే పెద్ద కుటుంబంగా ఉండేవాళ్ళు. ఆ ఉమ్మడి కుటుంబం నుంచి వచ్చాడు. మంచి విలువలు కలిగినటువంటి వ్యక్తి. ఆ రోజు తను ఇంటర్మీడియట్కి పక్కనున్న విలేజ్ నుంచి గుంటూరుకు రావటానికి ఒక పాత సైకిల్ వేసుకొని తొక్కుకుంటూ వచ్చేవాడు. అత్యంత సామాన్యంగా ఉండేవాడు. నిజంగా కుటుంబ పరిస్థితి కూడా అదే, వాళ్ళు చాలా బిలో మిడిల్ క్లాస్గా ఉండేవాడు. అయితే అన్నదమ్ములు అందరూ చదువుకున్నారు బాగా. ఇతనితో పాటు వీళ్ళ బ్రదర్స్ కూడా నా స్టూడెంట్స్ ఉన్నారు. అయితే ఇతని యొక్క ప్రత్యేకత ఏంటంటే శివరామరెడ్డి చాలా మనిషి నమ్రత. నేను నలభై సంవత్సరాల క్రితం చూసినటువంటి శివరామరెడ్డి ఇప్పటికీ అదే శివరామరెడ్డి కనపడుతున్నాడు. గురువు గారంటే భక్తి ఉంటుంది, మరి పెద్దవాళ్ళంటే గౌరవం ఉంటుంది, కుటుంబ సభ్యులు చుట్టాలంటే ఎంతో ప్రేమ ఆప్యాయతలు ఉంటాయి. ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో కష్టపడి చదివాడు, చాలా నిరంతరంగా శ్రమపడి ఉద్యోగం సంపాదించాడు. సంపాదించిన తర్వాత తను ఎంత సిన్సియర్గా ఉండి కష్టపడి ఆ స్థాయి నుంచి డిప్యూటీ కమిషనర్ వచ్చారంటే ఇది ఒక అరుదైనటువంటి విషయము. దానికి ముఖ్యమైన కారణాలు అతని నిజాయితీ, సిన్సియర్ ఎఫర్ట్స్, నిరంతరం కష్టపడతాడు. చాలాసార్లు నేను ఆయన కమిషనర్ గారి దగ్గర పిఏగా ఉన్నప్పుడు కూడా నేను శివరామరెడ్డి ఇంటికి వచ్చి ఉంటాడు అనుకోని పదింటికి నేను ఫోన్ చేస్తే, లేదు సార్ ఇంకా ఆఫీస్లో ఉన్నాను, వర్క్ ఉందనేవాడు. అనేక సార్లు రాత్రి పదకొండు దాకా ఉండి ఆ వర్క్ అంతా పూర్తి చేసి వచ్చేవాడు. అంత సిన్సియర్ వర్కరు, డెడికేటెడ్ వర్కరు చాలా అరుదుగా ఉంటారు. అందువల్ల ఆయన ఆ స్థాయి నుంచి డిప్యూటీ కమిషనర్కు రావటం, నేను మా పిల్లలు ఇలాంటిది సాధిస్తే ఎంత ఆనందపడతా, అంతకంటే ఎక్కువ ఆనందిస్తా. ఎందుకంటే మా పిల్లలన్నా ఎప్పుడన్నా నా మాట లేదులే డాడీ మేము ఇలా చేస్తామని డీవియేట్ అవుతారు, కానీ మా శిష్యుడు మాత్రము ఎప్పుడు డీవియేట్ అవ్వరు. ఎప్పుడు నన్ను ఎస్ గురువుగారు ఇలా చేయాలనుకునేది అంటాడు, ఏ చెప్పినా చేస్తాడు. ఒక ఐడియల్ స్టూడెంటు, నాకు ఒక ఓన్ బ్రదర్ లాంటి వాడు. ఇంత మంచివాడు డిపార్ట్మెంట్లో ఉన్నందుకు డిపార్ట్మెంట్ కూడా గర్వించాలి. నేను కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో చేశాను. నేను ఎస్టూగా జాయిన్ అయ్యాను, సిటిఓ స్థాయిలో రిజైన్ చేశాను. ఎడ్యుకేషన్ అంటే ఇంట్రెస్ట్ ఉండి మా బ్యాచ్ వాళ్ళందరూ ఇప్పుడు జేసీ జాయింట్ కమిషనర్ కొంతమంది ఉన్నారు. అయితే నా శిష్యుడు ఈ డిపార్ట్మెంట్లో చేరిన తర్వాత నేను ఈ డిపార్ట్మెంట్లోకి వచ్చాను. వచ్చి కొన్నాళ్ళు చేసిన తర్వాత రిజైన్ చేసి టీచింగ్లోనే కంటిన్యూ చేశాను. శివరామరెడ్డి కుటుంబ సభ్యులు కూడా ఎంత కోఆపరేటివ్గా ఉంటారు.
వాళ్ళు అతనికి కోఆపరేషన్ ఇచ్చారు. అలాగే వాళ్ళ మిస్సెస్ నేను ప్రత్యేకంగా అభినందించాలి. చిన్నప్పటి నుంచి అమ్మాయి కూడా నాకు తెలుసు, చాలా శ్రమపడి చక్కగా చదువుకుంది. అత్యంత చిన్న కుటుంబం నుంచి వచ్చి చదువుకొని ఉద్యోగం చేసి కుటుంబం ఎదుగుదలకి ఆమె కష్టపడింది. ఈరోజు ఈయన సొంత ఇల్లు కొనుక్కున్నాడంటే ఈయన ప్రతిఫలం ఏం కాదు, వాళ్ళ ఆవిడ కష్టం కూడా ఉంది అందులో. వాళ్ళ ఆవిడ ఎంతో సహకరించిందని నేను దృఢంగా నమ్ముతున్నాను. ఈ రోజు కూడా అమ్మాయి కష్టపడి పనిచేస్తుంది. ఆ అమ్మాయికి ఆఫీస్లో కూడా ఇంతే మంచి పేరు ఉంది. ఆ ఆఫీస్లో ఎవరిని అడిగినా ఏం చెప్తారు, ఇంత సిన్సియర్ అయినటువంటి వర్కర్ చాలా అరుదుగా ఉంటారని అంటారు. సో మంచి దంపతులు, ఇద్దరు ఒకే రకమైన క్వాలిటీస్ ఉన్నారు, హార్డ్ వర్క్ చేసేవాళ్ళు. ఇక శివరామరెడ్డి మరొకటి ఏంటి అంటే, అసలు ఎంత గొప్ప స్థాయికి వెళ్ళినా ఎటువంటి విధమైనటువంటి దురలవాట్లు ఎప్పుడు ఆయన దగ్గరకు కూడా రాలి. ఎందుకంటే highly disciplined person. I am very proud of my student. ఇంత ఇట్లాంటి స్టూడెంట్స్ ఈరోజు దొరకడం అసలు కష్టం. ఇదివరకన్నా కొద్దిమంది ఉండేవాడు, కానీ ఇప్పుడు రోజులు మారిపోయి కరోనా తర్వాత అయితే మరీ రెండు సంవత్సరాలు స్కూల్స్కి వెళ్లకుండా పిల్లలందరూ కూడా చాలా భయంకరంగా తయారైపోయారు. I wish Sivarama Reddy and all the members of their family to have a wonderful future, and Sivarama Reddy should enjoy the future with health, wealth and peace. This is my wish.
ఇలా రిటైర్మెంట్ జరుగుతుంది మేడం, మీరు తప్పకుండా అని ఒక ఐదారు నెలల క్రితమే చెప్పాడు. కంపల్సరీగా వస్తాను తప్పకుండా. ఇప్పుడు మా ఇంట్లో మా బ్రదర్స్, మా పిల్లలు, మా బంధువులు ఎట్లాగో అంతకంటే ఎక్కువే ఉంటాడు. తప్పకుండా రావాలని సంతోషంగా వచ్చాము. శివారెడ్డి చాలా కష్టపడ్డాడు, చాలా సిన్సియరు అబ్బాయి, చాలా మంచివాడు. నేనే ఎక్కువ పొగడను, ఎందుకంటే పిల్లల్ని తల్లి ఎక్కువ పొగడదు కాబట్టి. చక్కగా మంచి రిటైర్మెంట్ లైఫ్ ఉండాలని, ఫ్యామిలీతో చక్కగా ఎంజాయ్ చేయాలని, హ్యాపీగా ఉండాలని విష్ చేస్తున్నానండి.